జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. పంచదశ కర్మల్లో భాగంగా ఈరోజు చెప్పబోయేది నామకరణము. ఇది ఐదవ సంస్కారం. శిశువు జన్మించిన మొదలు 11వ రోజున కానీ 12 లేక 16 లేక 20 లేక 22వ రోజున కానీ నామకరణం అనేది చేయాలి. ఈ రోజులలో నామకరణం చేస్తే తిథివార నక్షత్రాలు చూడవలసిన అవసరం లేదు. అలా వీలుకాని పక్షంలో శుభముహూర్తం చూసి నామకరణం చేయాలి. కొన్ని ప్రాంతాలలో బేసి మాసాలలో చేయడం కూడా పరిపాటి. నామకరణము, డోలారోహణము రెండింటిని కలిపి బారసాలగా దీనినే బాలసారే అని కూడా చెప్పుతున్నాడు. చెప్పించడం ఆచారంగా వస్తుంది. ప్రతి వ్యక్తికి కులదేవతా నామము, మాసనామము, నక్షత్రనామము, వ్యవహారం అని 4 పేర్లు పెడతారు. సరి అక్షరాలలో పురుషులకు, బేసి అక్షరాలు స్త్రీకి పేరు పెట్టాలి. కీర్తి కోరేవారు 2 అక్షరాల పేర్లు, బ్రహ్మవర్చస్సు కోరేవారు 4 అక్షరాల పేర్లు పెట్టాలి అని ధర్మశాస్త్రం అనేది చెబుతుంది. లకారం కానీ రెఫా కానీ పేరుకు చివర అనేది ఉండరాదు. నక్షత్రము, నది, వృక్ష, లతాల నామాలు స్త్రీలకు నిషేధించారు. సుశబ్దంతో ప్రారంభమయ్యే నామాలు మంచివంటే సుమలత, సుకీర్తి అలాంటి పేర్లు పెడితే చాలా ఉత్తమము. ఇక తిథుల విషయానికి వస్తే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి శుభప్రదాలు. వారాలకు వస్తే సోమ, బుధ, గురు, శుక్రవారాలు శుభదినాలు. నక్షత్రాలు అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, మూల, శ్రవణము, ధనిష్ట, శతభిషము, ఉత్తరాభాద్ర, రేవతి ఇవి శుభ నక్షత్రాలు. లగ్నాలైతే శుక్ర, బుధ, గురు లగ్నాలైన అంటే వీరు అధిపతిగా ఉన్న వృషభ, తుల, మిథున, కన్యా, ధనస్సు, మీన లగ్నాలు శుభప్రదాలు.
ఇక ఇతర విషయాలు ఏమన్నా ఉన్నాయంటే ముహూర్తానికి అష్టమ శుద్ధి ఉండాలి, వ్యయంలో గ్రహాలు ఉండరాదు, రాత్రి కాలంలో నామకరణం అనేది అస్సలు చేయకూడదు, గురు శుక్ర మౌఢాలు అస్సలు పనికిరావు, శిశువుకు ముఖ్యంగా శిశువుకు తారాబలం చంద్రబలం అనేది సరిపోవాలి. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.